మనం కూడా చేసుకొని తినేదానికి ఏంది? మనం గబ్బిలా నిలబడ్డట్టు మనకన్నా అరస్సలకు చెప్తున్నారు,
ఉమ్.
నిన్ను వీడియో తీస్తుండే అన్న పెడతాడు,
తింటారు తింటారు కానీ చేయరు.
మాట్లాడు మాట్లాడు, మంచిగా మాట్లాడు.
ఫోన్లో పెడతాడు,
అయితే నన్ను పెడుతున్నావు.
ఏం కాదు.
పెడతాడా?
ఏమవుతుంది?
ఆ గొంతు కిందిగా,
అత్తరు ఇద్దరు. ఏ నువ్వు అత్తలు బావా.
అంటే నిన్ను పెడితే ఏమన్నా నీకేమన్నా జుర్మానా ఎత్తారేంది?
ఆ గొంతు కిందికి, గొంతు గొంతు కిందికే,
ఆ? ఏమన్నా జుర్మానా ఎత్తారా నీకు?
ఆ గొంతు కిందికి వేసేదానికి ఏంది అగ్గి ఉన్నట్టు ఉంటుంది కమరితే. అంటే ఇంకా లోపల కాను, అది కామరిపోతే ఇది కింద పడుతుంది తలకాయ.
ఇక నాకు అర్థం ఊసిపోతుంది అది. అది పురా అయినాకనే ఇంకోటి పెట్టు.
ఇగో ఈడ ముద్దున్నది బావా, దాని మీద కూర్చుండు.
కూర్చుండవా గట్ల అది పెద్ద చేసుకో, పెద్ద చేసుకో, అది అది వేసుకోవా.
ఎందుకంటే నేను
ఎంతసేపు ఆంగుతావు అట్లా నడుములో పట్టుకుంటుంది. అట్లా కూర్చో. ఆ గొలుసు కొద్దిగా కిందకా.
ఉమ్.
నేను పడతలేను, నాకు నువ్వే పడుతున్నావు.
అవా నేను కొడతా
ఏ మంచిగా క్లీన్ చేయ.
చేసుడైనా ఇదేంటి అంత వ్యక్తులా ఇదేంటి ఇది బూరు
ఉమ్, ఏం బిక్తున్నావు?
ఇగో పడు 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 అది
బూరేనా? ఏయ్ ఏయ్
ఏంటి మరి తెల్లగా పోతలేదా మరి?
సూపర్.
అబ్బా
అప్పుడు గట్టినే అయింది అది.
అరే నీ భలే పోతుందేమే.
మరి అంటే మైనపల్లి కాడ మేము చేసిన వాళ్ళం అయితే
ఉమ్, నంబర్ వన్ పోను.
ఎల్లమ్మ కాడ మంచిగా పోతుందా తెల్లగా?
ఉమ్.
ఇక ఇట్టే తినచ్చు.
పొల్లు పొల్లు
కొంచెం మంట మంట ఏమో మంట మంట ఏమో మంచిగా అది అది
మండినే కట్టెలు వేసిన అది ఇంతే, దీన్ని మంటనే ఇట్లా దీన్ని బర్ర బర్ర మండే కట్టెలు
పోగొస్తుంది పా
పొగ బాగా వచ్చి పడుతుంది కట్టెకు.
ఏం పేరు నీ పేరు?
దేవా.
దేవే.
మంగళదేవే అంటారు, ఏముందేవే
కొన్నాళ్ళ రుచిపాల గోత్రం.
అయ్యో, గోత్రం చెప్తున్నా ఈ వీడియోలో.
మరి మంగళదేవ అంటే ఇంకోళ్ళు ఉన్నారు మా ఊరు.
గోరున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ పని?
ఓని చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి ఇదే పని. తలకాయ కాయ కమరిచ్చుడు, యాటలు కోసుడు, కూర కొట్టుడా?
నోట్లో ఏం లేకుండా
ఉమ్. భలే చేస్తున్నావు అనుకో చిన్నప్పటి నుంచి.
చేసుడానే
కానీ
మంగళ షాప్ లేదా నీకు?
ఉన్నది.
ఉమ్.
చింతకింది మనదే.
ఉమ్. గడ్డాలు తీస్తావా?
మునుపు తీసిన కానీ ఇప్పుడు ఎవరు మనతో తీసుకుంటారు.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటలేరు మరి?
అన్నీ అవి రెడీమేడ్ తేలినట్టు తేలినాయి అన్ని హిప్ కటింగులు
ఉమ్.
సేవలు సేవలు సేవల పువ్వులు
ఏమో గీతలు పెట్టుడు, పెనకలు గొ గొర్రె పెనకలు పెట్టినట్టు పెట్టుడే.
ఉమ్.
వాళ్ళు మనతో తీసుకుంటారా?
డిజైన్ డిజైన్ కటింగ్లు తీసుకోవట్రి.
డిజైన్ డిజైనే
ఉమ్.
అట్లా నాకు చేయరాదు.
నీకు అవి చేయరాదు.
మునుపటి మా చేసినా కానీ ఇవి మనకు కుదురుతాయి. అవి మన దగ్గర కూర్చుంటారు
ఉమ్. ఎంగు పోరగాళ్ళ దగ్గర తీసుకుంటుర్రు ఇప్పుడు.
అట్లా.
ఇవతల పక్క అవతల పక్క అన్ని నీ చేత గుంజాయి
ఇంతమందికి రాదు కానీ
వస్తుంది. గట్ట
నీకు అవరలేదా?
గట్టగా కొత్త కొత్త పోతే
ఎన్ని కోసినాయి ఇవాళ ఆటలు మరి?
ఆటోలో ఒక్కడు కోసిన ఇక్కడిది కాక
ఎంత తీసుకుంటున్నావు ఒక ఆట వస్తే?
ఇక వాళ్ళు ఇస్తారు, ఆరు వందలు ఇస్తారు, ఒకరు ఎనిమిది వందలు ఇస్తారు. తలకలు గమనిస్తే ఇట్లా దాని లెక్కన
ఉమ్. ఇల్లు తీర్పందిరి.
ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఎంత ఉన్నా కానీ పండుగ
ఉమ్.
అటప్పుడు ఇస్తారు వాళ్ళు.
అట్లా ఎందుకు పిలుస్తారు?
మరి
పని ఉంటేనే పిలుస్తారు పండుగకు. అట్టప్పుడు పిలిస్తే నీకు రోజు కైకిలు ఇవ్వంటావు ఏంది? రోజు ఆరు వందలు ఇవ్వంటావు.
అటప్పుడు పిలుచుగా మంచుకున్నాయా?
అట్టప్పుడు పిలిస్తే ఏం పని చేస్తావు?
పడదు ఏదన్నా కదా ఇంత బూడిద గిడి తెచ్చుకున్నామా? ఏం కాలుతుంది అబ్బతోడు కాళ్ళు.
పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద కమిరిస్తే మంచిగా ఉంటుంది కదా.
కట్టెల పోయి సిలిండర్ మీద కమరిస్తే మంచిగా ఉంటుంది కానీ చెప్పని అవుతుంది.
సిలిండర్ పోయి సిలిండర్
అట్లా
ఏ కట్టెల పొయ్యి మీద ఉన్నంత టేస్ట్ ఉండదు సిలిండర్ మీద.
ఉండదు ఉండదు కానీ ఇప్పుడు ఆనకాలమే ఏడ మండుతుంది? అటు పెట్టు అటు దిగు.
ఉమ్.
మళ్ళీ నేనేం ముట్టుకోవాలి? నువ్వు ఇది దాన్ని నాకు ఇస్తుంది.
అరే ఒక్కడే తలకా పట్టుకొని ఉంటావు వాడా? మరి ఆయన కొడుతున్నావు, కొడుతున్నావు
పని చెయ్యరు కానీ
ఉమ్.
అదే మరి. అదే నిన్ను ఎందుకు?
వీడియోలో నేను పడితే ఎట్లుంటుంది?
అదే ఇటు చూడు, ఇటు చూడు, ఎందుకు వాడు?
ఏ నువ్వెందుకు వాడవు? ఆగా ఆగా ఆడెవరికి కొట్టరు.
అగో ఏమవుతుంది?
తెచ్చినా తలకాయలు కవర్.
తలకాయలు కానీ ఇచ్చేటోళ్ళు తీస్తారు.
ఓ తీయద్దా vlog, ఇది vlog.
ముద్దు ఆ ముద్దు ఆ తీసుకుపోయే కన్నా వారే
కూర కొట్టంగానే
చిన్న గుట్టు
ఇది పెడితే ఎక్కడెక్కడ లాస్ట్ తోలుకపోతారు మమ్మల్ని.
నీ నంబర్ చెప్పు, ఇలా ఫోన్ నంబర్ చెప్పు, ఎవరికైనా కావాలంటే పోతు.
వాళ్ళే చెప్తారు. మళ్ళీ మల్లెపల్లి కాడ వచ్చిపోయా నంబరు
సరిపోతుందా కూర?
మన పిల్లలు ఒక్కరు చూస్తారు అనే వెనకనే.
కట్టి ఇచ్చినాయి చెంచకు భగవానికి అంచి ముక్కలు.
అన్నీ అట్లా
ఇక ఇక
వేసిన తట్ట నిండుతుందా?
వేసిన తట్ట తిండది, మొన్నటోళ్ళ తిండది.
మొన్న పెద్ద జర అవి
మనం పెద్ద ఏమని చిన్న
ఇవి చిన్నయ్య చిన్నయ్యనే మంచిగా నువ్వు మంచిగా ఏ ఫట్ ఏ ఫట్ వస్తారా మంది
గుంజు అది అట్లా గుంజాయి చేత గుంజు అట్లా ఏ ఇరవై మంది దాకా వస్తారు.
వాళ్ళు ఇరవై మంది, మనము ఇరవై ముప్పై మంది అవుతాం.
మరి ఇంకోటి గోయల పట్టుకురాపు.
ఇంకోటి కొత్త అయిపోతుందా? ఆడ ఎంత వెళ్ళిందే బింగి పిల్లని కోసిండు దేవన్నా, అంత జారిపోయింది పిల్ల గదేం కోసిండా?
జారిపోయింది అంత ఎండిపోయింది. ఏ అది నాకు పోయిన బుద్ధి గల అది ఎట్లా తింటారో ఒక తెలియదు కానీ ఇక భగవంతుడు ఉడికినాక దగ్గరికి రా.
ఏ
ఇక దాని అత్కరం తిల్లి వెళ్ళి వెళ్ళింది తాత.
ఏ ఇది వారి ఇది వారి నువ్వు దీన్ని ఇది అది
ఇంత తెచ్చుకోపోయినావు కూర మరి, ఇంత తెచ్చుకోపోయినావు.
ఏ తెచ్చుకో పైసలు ఇచ్చాడు పాపం.
వెయ్యి రూపాయలు ఐదు వందలు
పైసలు ఇచ్చేంత మంది అయ్యారు.
మందాయి
మందు ఇయ్యలే ఇప్పుడు ఏడ తాగిరే
సాయనం మాట మాట్లాడతాను వాడబట్టే
అది మాట్లాడితే వెళ్తలేదా?
ఏ
దేశం నుంచి వచ్చిందేమో
పెగ్గేసినావా?
అవునే
ఇక్కడిదే ఇక్కడిదే వచ్చిండు.
వచ్చినా ఆడు?
నీ వీడికి ఇక్కడ మోసపోయినారా నీ వీడు ఆ ఉరుకు కావచ్చు అటు
ఏడా ఏ మనం తాగమని అనలేదా?
ఇక వాడు తొర్రు ఇక తొర్రు
చెప్పనే చెప్తిమి.
కాదు. ఆ మందు వేరే ఈ మందు వేరే.
ఇక ఆ తొర్రు అంటే కదా మందు ఇక్కడ నందిగిరి దేవ
ఎందుకు నేనా?
ఏ బయట దుబాయ్ మందా ఇక్కడ మందా?
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ మందా వచ్చిండా మరి దుబాయ్ మంది పోయి మనద్దా?
తాగుతావు పోయి పోసుకురా పెద్ద
పోసుకురా లేదా మందు
ఇక తాగుతావా పోతా అంటే అద్దా అంటాడా?
కొత్తగా నడుస్తుంది అడుగుతున్నాడే అంటుడు నీ వస్తారంటే.
పోసుకురా. మరి ఈ నీడలు తీస్తే ఎట్లుంటుంది?
ఏ మంచిగా చెప్తారా?
మాకు చూస్తే తీస్తారు.
అన్ని తీయచ్చు.
అది అది నాని.